నరసరావుపేట నియోజకవర్గంలో యాభై మంది ఇమాం మౌజంలకు నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు గౌరవ వేతనం పంపిణీ చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మైనార్టీ సంక్షేమం కింద అమలు చేస్తున్న ఇమాం మౌజంల గౌరవ వేతన పథకాన్ని సక్రమంగా కొనసాగిస్తూ ఇటీవల తొంభై కోట్ల నిధులను విడుదల చేసింది. ఈ మొత్తంలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించిన బకాయిలు కూడా ఉన్నాయి. ఈ నిధుల ఆధారంగా నరసరావుపేట నియోజకవర్గంలోని యాభై మంది ఇమాంలు, మౌజంలకు గౌరవ వేతనం నేరుగా ఖాతాల్లో జమ చేశారు. నరసరావుపేట tdp నియోజకవర్గ కార్యాలయంలో గురువారం ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు స్వయంగా ఇమాంలకు నెలకు పదివేల చొప్పున, మౌజంలకు ఐదు వేల చొప్పున గౌరవ వేతనం అందజేశారు. డాక్టర్ అరవిందబాబు మాట్లాడుతూ chandrababu నాయుడు నాయకత్వంలోని ప్రభుత్వం మైనార్టీ సోదరుల సంక్షేమంపై ప్రత్యేక శ్రద్ధ పెడుతోంది. గత ప్రభుత్వం వదిలేసిన బకాయిలను కూడా క్లియర్ చేస్తూ ఈ పథకాన్ని నిరంతరం కొనసాగిస్తున్నాం. నరసరావుపేట నియోజకవర్గంలో అందరికీ ఈ పథకం అమలవుతుందని అన్నారు. ముస్లిం మైనార్టీలు భక్తితో అల్లాను ఆరాధించడానికి ఆర్థిక ఇబ్బందులు లేకుండా కూటమి ప్రభుత్వం మంచి ఆలోచనతో ఈ గౌరవ వేతన పథకాన్ని తీసుకొచ్చిందని అన్నారు. తల్లికి వందనం ద్వారా ముస్లిం మైనార్టీ పిల్లలకి చదువుకోవటానికి ఆర్థిక చేయూత కల్పించామని, అలాగే నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించామని అన్నారు. గత డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ గౌరవ వేతనాన్ని పదివేల రూపాయలు ఇమాంలకు, ఐదు వేలు మౌజంలుగా కొనసాగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. డాక్టర్ చదలవాడ అరవిందబాబు నాయకత్వంలో నరసరావుపేట నియోజకవర్గ మైనార్టీ సంక్షేమ పథకాల అమల్లో రాష్ట్రంలోనే అగ్రభాగంలో నిలిచిందని, ఈ కార్యక్రమానికి హాజరైన ఇమాంలు, మౌజంలు, మైనార్టీ నాయకులు ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబుని సన్మానించారు. ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడికి కృతజ్ఞతలు తెలిపి కొనియాడారు. కూటమి ప్రభుత్వం చల్లగా ఉండాలని ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
మీడియా సోదరులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మైనా ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా అస్సలాం అలైకుం. వాళ్ళ ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా మరి పార్టీ ఆఫీస్ రావడం జరిగింది. మరి నారా chandrababu నాయుడు గారు మన ప్రియతమ నేత ముఖ్యమంత్రిగా, అదేవిధంగా డిప్యూటీ సీఎం pownkalyan గారి ఆదేశాల మేరకు మరి నర్సరావుపేట యాభై మసీదులు ఉన్నాయి. మరి వారందరికీ కూడా ఇమాములకు కానీ ముజావర్లకు కానీ తల ఇమాముకు పదివేలు, ముజావర్కి ఐదు వేలు చొప్పున పన్నెండు నెలల కాలంలో మరి వాళ్ళకి బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగింది. అంతకుముందు ఆరు నెలల క్రితం కూడా మనం మరి జీతాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మొత్తం ఇరవై నెలలు కూడా ఒక రెండు నెలలు తక్కువగా అందరికి కూడా జీతాలు వేయడం జరిగింది. ఏదైతే మరి ఎలక్షన్ హామీలో ఇచ్చిన హామీ ప్రకారం chandrababu నాయుడు గారు, pownkalyan గారు వీరందరినీ కాపాడుకోవడానికి మసీదులో ఉన్న ఇమాములు ముజావర్లు బాగా సంతోషంగా ఉంటే కనుక వాళ్ళు నమాజ్ చేయటానికి ఆ ప్రాంతం అంతా కూడా పరిశుభ్రంగా ఉంచడానికి అన్ని విధాలు బాగుంటుంది.
అంటే గుళ్ళో పూజారులు కానీ, మరి చర్చిల్లో ఉన్న పాస్టర్లు కానీ, మన మసీదులో ఉన్న ముజావులు ఇమాములు సంతోషంగా ఉంటే కనుక మరి మంచి ప్రార్థన చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆర్థిక పరంగా ఇబ్బందులు తొలగించడానికి నారా chandrababu నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం వారందరూ కూడా అండగా ఉన్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఉమ్మడి కూటమి, అదే మన ప్రీతమ నేత నారా chandrababu నాయుడు గారు, pownkalyan గారు, నరేంద్ర మోడీ గారు. మరి అందరూ కూడా ఇవాళ కులాలు మతాలకు అతీతంగా అందరూ కూడా నరేంద్ర మోడీ గారికి అండగా ఉంటున్నారు, chandrababu నాయుడు గారికి, pownkalyan గారికి, నారా లోకేష్ బాబు గారికి అండగా ఉంటున్నారు. ఓ మంచి ప్రభుత్వం ఉంటే, ఓ మంచి నాయకులు ఉంటే మనకి అన్ని విధాల మేలు జరుగుతుందని ఆలోచనతోటి అన్ని కులాలు, అన్ని మతాలు, రాజకీయాలకు అతీతంగా మరి ఉమ్మడి కూటమి మద్దతు పలుకుతున్నారు. ఒకటే మీరు ఆలోచన చేయాలి, ఇవాళ ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుందంటే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రెండింటి కూడా మరి సమాంతరంగా తీసుకెళ్తున్న వ్యక్తులు ఎవరు ఉన్నారంటే వారే chandrababu నాయుడు గారు, pownkalyan గారు. మరి దీన్ని గమనించిన ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా రేపు రాబోయే కాలంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మరి ఉమ్మడి కూటమికి అండగా ఉంటామని చెప్పి వాళ్ళందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. మసీదులన్నీ కూడా రిపేర్ చేసుకోవటానికి, అదేవిధంగా మన భూములు కాపాడుకోవటానికి కూడా ఆన్లైన్ చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఆన్లైన్లో అన్నింటిని కూడా మన భూములన్నీ కూడా అన్యాక్రాంతం కాకుండా నమోదు చేయమని చెప్పారు. మసీదులను కాపాడుకోవాలి, మన భూములు మనం కాపాడుకోవాలి, మనకున్న వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ కూడా కాపాడుకునే బాధ్యత ఇవాళ ప్రభుత్వం తీసుకుంది. దానికి కూడా మీరు అందరూ కూడా అండగా ఉండాలి. ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని ఈ మరి స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఏడేళ్ళు కూడా ఎప్పుడు మనం చూడలేదు. మరి యాభై మసీదులు ఉన్నాయి, అదేవిధంగా కొత్త మసీదులు ఇంకో ఆరు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా నమోదు చేయిస్తాము. అక్కడున్న ఇమాములు మధ్య ముజావర్లకు కూడా ఆర్థిక పరంగా వెసులుబాటు కల్పిస్తామని చెప్పి మన సోదరులందరూ కూడా తెలియజేస్తున్నాను. నేను ఒకటే కోరేది, ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా మనం మనల్ని కాపాడుకోవాలి, మన కార్యవర్గాల్ని, మనకున్న ఆస్తులను కాపాడుకోవాలి, ప్రభుత్వ పరంగా ఏ విధంగా మన అభివృద్ధి చెందాలి, ఇవన్నీ కూడా ఆలోచన చేయమని వాళ్ళు కోరుతూ ఉన్నాను. మరొకసారి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి మసీదులో కూడా మనం ఇవాళ మౌజన్ పేష్మాములకి డబ్బులు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఏదో ఇంకొక ఆరు మసీదులు అయితే నోట్ చేయలేదండి. ఏది జగనన్న కాలనీలో ఉన్న మసీదు ఒకటి, కబ్రస్థాన్ దగ్గర ఉన్న మసీదు ఒకటి, జొన్నగడ్డలో ఉన్న మసీదు ఒకటి, సుబ్బారెడ్డి ప్లాట్లో ఉన్న అలా మొత్తం ఒక ఆరు మసీదులు ఉన్నాయండి టౌన్లో. మీరందరూ కూడా ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి మీరు యొక్క దానికి సంబంధించిన పత్రాలు ఎమ్మెల్యే గారికి అందిస్తే దాన్ని ఎమ్మటనే మీకు వచ్చి మళ్ళీ ఈ ఏడాది జీతాలు పడేటప్పుడు వాటికి కూడా జీతాలు పడేటట్టుగా చేస్తారని మా ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ మీ తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గత ఏడు సంవత్సరాల నుంచి నిలిచిపోయి ఉన్న అంజుమన్ కాంప్లెక్స్ను మా డాక్టర్ గారి సారథ్యంలో ఈరోజు ముందుకు సాగుతుంది. సుమారు నూట నలభై మంది ముస్లిం సోదరులకి అందులో షాపులు, జీవనోపాధి కల్పించబోతున్నారు మా డాక్టర్ గారు. అలానే మా డాక్టర్ గారి సారథ్యంలో ఏర్పడిన అంజుమన్ కమిటీ తరఫున ప్రతి నెల ఈ నెలతో కలిపి ఏడు నెలల వరకు కరెంటు బిల్లుల కింద ఐదు వేలు ప్రతి నెల క్రమం తప్పకుండా చెల్లిస్తున్నారు మా డాక్టర్ గారి సారథ్యంలో ఏర్పడిన అంజుమన్ కమిటీ.
కాబట్టి ప్రతి ముస్లిం సోదరుడు నెక్స్ట్ వచ్చేది కూడా మా ఎమ్మెల్యే గారి సారథ్యంలో ఏర్పడాలని అందరికీ మనవి చేసుకుంటున్నాం. మా ముస్లిం సోదరులందరూ డాక్టర్ గారికి డాక్టర్ గారికి మినిస్టర్ అయ్యే వరకు కూడా అందరూ సహకరించవలసిందిగా మనవి చేస్తూ నరసరావుపేట అంజుమన్ ఇస్లామియా తరఫున మనవి చేసుకుంటున్నాను.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। हम आंध्र प्रदेश के जितने मुसलमान भाई हैं, तमाम मुसलमानों को अस्सलाम वालेकुम। और आंध्र प्रदेश के चीफ मिनिस्टर साहब और हमारे एम एल ए साहब का भी हम बहुत बहुत शुक्रिया अदा करते हैं। अल्हम्दुलिल्लाह इस साल भी हमारे चीफ मिनिस्टर साहब और एम एल ए साहब हमारे इमामों को और मुअज़्ज़िनीन को सैलरी के तौर पर इमाम को दस हज़ार रुपये, मुअज़्ज़िन साहब को पाँच हज़ार रुपये, एक लाख अस्सी हज़ार रुपये इस वक्त पूरे मस्जिदों में डाले हैं। माशाअल्लाह हम बड़ी खुशी का इजहार करते हैं सी एम साहब का भी और हमारे एम एल ए साहब डॉक्टर साहब के बहुत बहुत शुक्रिया अदा करते हैं कि अल्लाह ताला उनके इन तमाम खिदमात को कबूल फरमाए।